హాయ్ అండి. ముందుగా మన VIP TV Telugu news channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్తే అండి. చూడండి ఎట్లా కూర్చొని ఉన్నాడు, నిద్రపోతా. ఒక చిన్న పిల్లోడు అండి, వాడికి ఉంటే ఒక 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు ఉంటాయి. కర్నూలులో అని చెప్పి తెలిసింది. నారా లోకేష్ ఆ వీడియోని చూసి అక్కడికి టీంని పంపించి ఆ అబ్బాయిని సురక్షితంగా తీసుకొచ్చి ఒక చోట పెట్టి, అసలు ఈ పిల్లవాడిని అట్లా ఆ వేషం, ఆ గాంధీ వేషం వేసి, ఆ పెయింట్ వేసి ఒంటి నిండా అక్కడ కూర్చోబెట్టిన వాళ్ళని పట్టుకురమ్మని చెప్పి ఆయన ఆదేశాలు ఇవ్వటం జరిగింది. అయితే అసలు ఎంత దారుణమైన పరిస్థితుల్లో ఉన్నారంటే వాళ్ళ కామవాంఛ వాళ్ళు తీర్చుకోవటానికి తప్ప, ఈ పిల్లల్ని కంటానికి, పిల్లల చేత ఇట్లా పనులు చేపించి ఆ రూపాయి వాడుకోవటానికి తప్ప, అసలు ఇట్లాంటి తల్లులు కూడా ఉంటారా, తల్లిదండ్రులు కూడా ఉంటారా? ఈ పిల్లల్ని ఇట్లా రోడ్డు మీద వదిలేసి అట్లా వేషం వేయించి అడుక్కోవటానికి కూర్చోబెట్టారంటే మనసు తరుక్కుపోతుందండి. ఎందుకంటే మన ఇంట్లో కూడా మనకు కూడా చిన్నపిల్లలు ఉన్నారు. అసలు ఏంటి ఈ పిల్లోడిని ఇట్లా వదిలేశారు అనేది అడ్రస్ ట్రేస్ చేస్తే ఈ పిల్లోడు కర్నూలులో ఉన్నాడని చెప్పి తెలిసింది. సంబంధిత టీంని పంపించి ఈ అబ్బాయిని సురక్షితంగా తీసుకెళ్లారు. అయితే నేను ఒకటే చెప్తున్నా, మీకు ఏదన్నా కోరికలు ఉంటే మీరు తీర్చుకోండి. సంపాదించలేకపోతే పిల్లల్ని కనబాకండి, పోషించలేకపోతే పిల్లల్ని కనబాకండి. ఇట్లా పిల్లల్ని రోడ్ల మీద బిచ్చగాళ్ల చేతుల్లో రోడ్ల మీద ఇట్లా వేషాలు వేపించి రోడ్ల మీద అడుక్కోవటానికి కూర్చోబెడితే అసలు మనస్సు తరుక్కుపోతుంది. మీరు ఎవరు వేరే విధంగా అనుకోవద్దు. నేను ఒక మాట చెప్తాను వినండి. నా మనసుకు అనిపించింది చెప్పాలని ఎప్పటి నుంచో ఉంది, కానీ చిన్న విషయం చెప్తున్నా, మాట చెప్తున్నా వినండి. జంతువుల్ని, పిల్లుల్ని, కుక్కల్ని, ఈ తాబేళ్ళని వీటిని పెంచుతున్నారు ఇళ్లల్లో. కన్న పేగు, కన్న పిల్లల కంటే కూడా ఎక్కువగా వాటిని ప్రేమతో పెంచుతున్నారు. ఒక కుక్కకి రోజుకి నాకు తెలిసి 400-500 కూడా ఖర్చు పెట్టేవాళ్ళు ఉన్నారు. ఇంట్లో పిల్లలకు కూడా అంత ఖర్చు అవ్వవు. ఒక కుక్కని పెంచడానికి కనీసం ఎంత అవుతుంది? ఉన్న ఇంట్లో ఉన్న పిల్లల కంటే కూడా వాటి పోషణ ఎక్కువ అయింది ఈ కుక్కలకి, పిల్లులకి. వాటికి మెయింటెనెన్స్ ఏంటి, వాటికి తిండి ఏంటి, అవి మళ్ళీ రోజు నాన్ వెజ్ పెడతారు, వాళ్ళకి ఎంత ఖర్చు అవుతుందో ఒకసారి ఆలోచించండి. ఈ కుక్కల్ని పెంచుకునే బదులు, ఈ పిల్లుల్ని పెంచుకునే బదులు ఆ అనాథాశ్రమంలో చిన్న చిన్న పిల్లలు ఉంటారు, అప్పుడే పుట్టి వదిలేసిన పిల్లలు ఉంటారు, వాళ్ళని తెచ్చుకొని పెంచుకోండి, వాళ్ళకు ఒక జీవితాన్ని ఇవ్వండి. మూగజీవుల్ని అంత ఇష్టంగా అసలు మంచం మీద కూడా పడుకోబెట్టుకునే వాళ్ళు ఉన్నారు, పైనకి ఎక్కించుకునే వాళ్ళు ఉన్నారు, వాటిని ముద్దులు పెట్టే వాళ్ళు ఉన్నారు. అంత ఇష్టంగా పెంచుకునేటప్పుడు దాని బదులు అనాథాశ్రమంలో ఉన్న చిన్న చిన్న పిల్లల్ని ఒక్కళ్ళని దత్తత తీసుకోండి, ఒక్కళ్ళని పెంచండి.
ఎంత బాగుంటుంది. చిన్న పిల్లలకి అనాథాశ్రమాలు అనేవి ఉండవు. ఆ కుక్కలకి అయ్యే ఖర్చు కూడా ఆ పిల్లలకి అవ్వదండి. వాళ్ళ లైఫ్ బాగుపడుతుంది, వాళ్ళ జీవితాలు బాగుపడతాయి. అనాథల్లాగా మిగిలిపోకుండా మాకు ఉన్నారు, మాకు ఒక ఫ్యామిలీ ఉందని వాళ్ళు ఫీల్ అయ్యి సమాజంలో చక్కగా బతుకుతారు. దయచేసి ఈ ఆలోచన చేయండి. మూగజీవుల కంటే ఏదో బ్లూ క్రాస్ సొసైటీలో ఏయో ఒకటి ఉంటాయి, అవి పెంచుతాయి, పోషిస్తాయి, ప్రభుత్వం కూడా దానికి అండగా ఉంటుంది, కాదనట్ల. కానీ ఈ ఇళ్లల్లో పెంచుకునే వాళ్ళకి పిల్లల ముఖం చూడండి ఒకసారి. ఎంతమంది పిల్లలు రోడ్ల మీద వాళ్ళు ఇళ్ళు ఎత్తుకొని అద్దెలకి తెచ్చుకొని ఎత్తుకొని అడుక్కుంటున్నారు, అనాథాశ్రమాల్లో వదిలేస్తున్నారు, అప్పుడే కానీ వదిలి పారేస్తున్నారు. అట్లాంటి పిల్లల్ని తెచ్చుకొని పెంచుకోండి, దత్తత తీసుకోండి, చక్కగా వాళ్ళ జీవితాల్ని తీర్చిదిద్దిన వాళ్ళు అవుతారు మీరు.